నిన్న సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చికాన్ కంపెనీ ఏదైతే ఉందో, ఆ కంపెనీలో మందుల తయారు చేసేటువంటి కంపెనీ అది. ఆ కంపెనీలో హఠాత్తుగా ప్రమాదం జరిగి పదుల సంఖ్యలో కార్మికులు చనిపోయారు. మరి అలాంటి మృతులందరికీ కూడా మనం శ్రద్ధాంజలి ఘటించాలి. అదేవిధంగా మృతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకున్నారు. కానీ చికెన్ కంపెనీ కూడా ఖచ్చితంగా తన బాధ్యత వహిస్తూ కోటి రూపాయలు ఒక్కొక్క కార్మికుడికి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబాల్ని కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాజమాన్యం పైన హత్యా నేరం కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టాలి. ఈ రకంగా ప్రమాదాలు జరగకుండా పోతుంటే ఇదొక మానవ హననం. మందుల తయారీ పరిశ్రమలో నిత్యం ఏదో రకంగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. సరైనటువంటి ఇన్స్పెక్షన్ లేకపోవడం, ఇన్స్పెక్టర్లు తనిఖీ చేయకపోవడం, సేఫ్టీ రూల్స్ను పాటించకపోవడం ఈ ప్రమాదానికి కారణం. ప్రమాదానికి బాధ్యులైనటువంటి వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఒక్కో కార్మికుడి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. యాజమాన్యంతో ఇప్పించాల్సినటువంటి అవసరం ఉందని రేవంత్ రెడ్డి సర్కార్ను మేము రేవంత్ రెడ్డి సర్కార్కు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐఎఫ్టియు జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్. కెమికల్ ఫ్యాక్టరీలో చనిపోయినటువంటి కార్మికులకు వెంటనే
నష్టపరిహారం చెల్లించాలి.
కెమికల్ ఫ్యాక్టరీలో చనిపోయినటువంటి కార్మికులకు కోటి రూపాయలు వెంటనే ఐఎఫ్టియు ఐఎఫ్టియు.
చెల్లించాలి. జిందాబాద్.